సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది రేషన్ పంపిణీకి సంబంధించి. ఏప్రిల్ నెల రేషన్ పంపిణీకి సంబంధించి telanganaలో, ఎందుకంటే ఏప్రిల్లో మనకి ఉగాది అయితే ఉంది కదా, ఉగాదికి సంబంధించి పురస్కరించి telangana ప్రభుత్వం, ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం తొమ్మిది రకాల సరుకులు అయితే ఇస్తూ ఉండేదన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత మొదటి ఉగాది అయితే ఇది. ఈ మొదటి ఉగాదిలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే భారీగా సరుకులు ఇవ్వాలని చెప్పేసి యోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. అంటే మనకి రేషన్ పంపిణీ ఏదైతే ఉందో ఏప్రిల్ నెలకు సంబంధించిన రేషన్ పంపిణీలో భారీగా సరుకులు అయితే ఇవ్వాలని చెప్పేసి చూస్తున్నారు. గతంలో ఇచ్చినట్టుగా తొమ్మిది రకాల సరుకులు ఇస్తారా, లేదంటే సరుకులు ఏమన్నా తగ్గిస్తారా, లేదంటే కొత్త సరుకులు ఏమన్నా చేరుస్తారా అనేది అయితే చూడాలి. ప్రజెంట్ అయితే మనకి పంచదార ఒకటి, బియ్యం ఒకటి, అదేవిధంగా కందిపప్పు, ఇలాగ ఈ మూడు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. వీటికి అదనంగా ఆయిలు, అదేవిధంగా మనకి బెల్లం ఇవి అయితే యాడ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే రేషన్ పంపిణీ ఏప్రిల్కి సంబంధించిన రేషన్ పంపిణీని telangana సర్కార్ అయితే ప్రతిష్టాత్మకంగా భావించబోతుందన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.